Hi friends, welcome to our channel VK Tuition. Today we are going to learn a few more examples of THE. In the last video, we all have discussed about the pronunciation of THE. That is, where does it say the or where does it say the. now let us see a few more examples of THC. Let us start both the kangaroo and the duck were happy in the end కంగారు మరియు బాతు ఇద్దరు చివరికి సంతోషంగా ఉన్నారు బోత్ ద కంగారు అండ్ ద డక్ ఓవర్ హ్యాపీ ఇన్ డి అండ్ కంగారు మరియు బాతు ఇద్దరు కొరియోగ్రఫీ ఈజ్ ది ఆర్ట్ Choreography is the art of designing sequences of moments. Choreography in a the Catholic class Choreography is the art of designing sequences of moments. Choreography anedi a the Catholic class వేర్ డస్ ది ఇన్సిడెంట్ వేర్ డస్ ది ఇన్సిడెంట్ టేక్ ప్లేస్ సంఘటన ఎక్కడ జరిగింది వేర్ డస్ ది ఇన్సిడెంట్ టేక్ ప్లేస్ సంఘటన ఎక్కడ జరిగింది ద కోరస్ టీమ్ సింగ్స్ ద పోయం ద కోరస్ టీమ్ సింగ్స్ ద పోయం కోరస్ బృందం పద్యం పాడుతుంది కోరస్ బృందం పద్యం పాడుతుంది ఐ వుడ్ ఆల్సో ఎక్స్ప్లెయిన్ ద నీడ్ ఇన్ ఎ డిటైల్డ్ వే నేను అవసరాన్ని కూడా వివరణాత్మక రీతిలో వివరిస్తాను ఐ వుడ్ ఆల్సో ఎక్స్ప్లెయిన్ ద నీడ్ ఇన్ ఎ డిటెయిల్డ్ వే నేను అవసరాన్ని కూడా వివరణాత్మక రీతిలో వివరిస్తాను ఆల్ ద మెంబర్స్ ఆఫ్ ఎవరి ఫ్యామిలీ స్పెండ్ దే టైమ్ బిఫోర్ దే టీవీ సెట్స్ డైలీ ప్రతి కుటుంబ సభ్యులందరూ ప్రతిరోజు తమ టీవీల ముందు తమ సమయాన్ని వెచ్చిస్తారు ఆల్ ద మెంబర్స్ ఆఫ్ ఎవ్రీ ఫ్యామిలీ స్పెండ్ దే టైమ్ బిఫోర్ దే టీవీ సెట్స్ డైలీ ప్రతి కుటుంబ సభ్యులందరూ ప్రతిరోజు తమ టీవీల ముందు తమ సమయాన్ని వెచ్చిస్తారు ద గవర్నమెంట్ హాస్పిటల్ ఈజ్ లొకేటెడ్ ఇన్ ది ఔట్స్కట్స్ ఆఫ్ అవర్ టౌన్ ప్రభుత్వ ఆసుపత్రి మా పట్టణ శివారులో ఉంది ద గవర్నమెంట్ హాస్పిటల్ ఈజ్ లొకేటెడ్ ఇన్ ది ఔట్స్కట్ ఆఫ్ అవర్ టౌన్ ప్రభుత్వ ఆసుపత్రి మా పట్టణ శివారులో ఉంది జేమ్స్ కుక్ సెట్ సెయిల్ ఇన్ ది ఎండోవర్ విత్ ఎ కంపెనీ ఆఫ్ ఎయిటీ త్రీ మెన్ జేమ్స్ కుక్ ఎనభై మూడు మంది పురుషుల సంస్థతో ప్రయత్నంలో ప్రయాణించాడు జేమ్స్ కుక్ సెట్ సెయిల్ ఇన్ ది ఎండోవర్ విత్ ఎ కంపెనీ ఆఫ్ ఎయిటీ త్రీ మెన్ జేమ్స్ కుక్ ఎనభై మూడు మంది పురుషుల సంస్థతో ప్రయత్నంలో ప్రయాణించాడు రైట్ ఎ లెటర్ టు ది ఎడిటర్ लोकल ्यूस पेपर स्थाक न्यूज पेपर एडिटर को लेख रही रईट ये लटर टू दि एडिटर्फ द लोकल ्यूज पेपर स्थाक न्यूज पेपर एडिटर को लेख रहा ओके दीजा आर् टेन मोर एग्जापल इफ यू लाइक इट प्लीज and share and subscribe my channel. Thank you very much.